ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఉల్లిగడ్డ కారం నూరుకోరు, ఉడుకుడు అన్నంలో కమ్మగా ఉంటుంది. ఉల్లిగడ్డ కోసుకోవాలి, ఇట్లా తోకలు మూతులు కోసేసుకొని నాలుగు వక్కలు చేసుకోవాలి. ఉల్లిగడ్డ తొక్కు మంచిగా ఉంటుంది. నేను ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ ఉల్లిగడ్డలు కోసి నూరుతా. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఎట్లా నూరుతానో చూపిస్తా. ఇట్లా పొట్టంతా తీసి మంచిగా నాలుగు వక్కలు ఐదు వక్కలు చేసుకోవాలి. కొంచెం అంతా నూనె పోసుకోవాలి ఉల్లిగడ్డ వేయించుకుంటానికి. నూనె వేడిగా కాగానే ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వల్లు వల్లు అయ్యేటట్టు కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిగడ్డ వల్లు వల్లు అయ్యేదాకా మెసిలించుకుంటూ ఉండాలి. ఉల్లిగడ్డ వల్లు వల్లు అయింది, బాగా మాడనీయద్దు, వాసన వస్తుంది తొక్కు. దించుకుందాం. ఇంకో గ్లాసు. ఇప్పుడు గోలిచ్చిన ఉల్లిగడ్డ మంచిగా మెత్తగా దంచుకోవాలి రోట్లేసి. నూరుడైంది, ఇట్లా నూరుకోవాలి. మెత్తగా కాకుండా మంచిగా అక్క ముక్క కాకుండా మధ్య రకంగా నూరాలి. గిట్లా ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. కారం ఒక నాలుగు చెంచాలు వేసుకోవాలి. రెండు మూడు నాలుగు. కారం ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవాలి, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవాలి. మేము ఎక్కువ తింటాం కాబట్టి నాలుగు చెంచాలు వేసిన. రెండు చెంచాల ఉప్పు వేసుకోవాలి. నాలుగు చింతపండు రవ్వలు ఒక ఐదు నిమిషాల ముందు నానేసుకోవాలి. చింతపండు వేసుకోవాలి. అన్నీ కలగలిసేటట్టు మంచిగా నూరుకోవాలి. ఉల్లిగడ్డ, జీలకర్ర, ఒక పది ఎల్లిపాయలు పొట్టు తీయని వేసుకోవాలి. మంచిగా దంచుకోవాలి.
కొత్తిమీర పచ్చిది వేసుకోవాలి. వేసుకొని మంచిగా నూరుకోవాలి, కమ్మగా వాసన వస్తుంది. నూరుడు అయింది. ఒక కటోరలోకి ఎత్తుకుందాం. మేమైతే పోసి పెట్టుకోము, పోసి పెట్టి చూపిస్తా. పోసి పెట్టుకొని తినేటోళ్ళు పోసి పెట్టుకోండి. ఒక పావు నూనె పోసుకోవాలి పోసుకు. మేమైతే పోసి పెట్టుకోము కానీ మీకు పోసి పెట్టి చూపిస్తాను. ఎల్లిపాయలు అక్క ముక్క దంచుకోవాలి. నూనె కాలింది. అక్క ముక్క దంచుకున్న ఎల్లిపాయ పోసులా కొంచెం కళ్యమాకు వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఎల్లిపాయ కళ్యమాకు వల్ల వల్ల అయినాక ఇగో తొక్కు వేసుకోవాలి, ఉల్లిగడ్డ తొక్కు. కమ్మగా ఉంటుంది ఇక ఉడుకుడుకు అన్నం ఉల్లిగడ్డ తొక్కు. మేమైతే పోసి పెట్టుకోము కానీ పోసి పెట్టుకోకుండా తింటాం మేమైతే, కమ్మగా ఉంటుంది. కానీ పోసి పెడతాను మీకోసం, అందరు తినరు కదా పోసి పెట్టుకోకుండా. పోసులో మంచిగా గోలింది తొక్కు, ఇక దించుకుందాం. ఒక కటోరలోకి ఎత్తుకోవాలి. వేడివేడి అన్నంలా ulligadda karam కమ్మగా ఉంటుంది. మీరు కూడా చేసుకోర్రి, మీ ఫ్రెండ్స్కి పంపించండి, నాకు సపోర్ట్ చేయండి.